నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ కూకట్పల్లి అలాగే వివేకానంద నగర్ కాలనీ విజయవాడలో మిస్టేక్ సేల్ నడుస్తుంది కదండి. నిజంగా చాలా హ్యాపీ. మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది చక్కగా యూజ్ చేసుకుంటున్నారు. ఈసారి అయితే చాలా బాగున్నాయి శారీస్. లాస్ట్ టైం మనకు కొంచెం అవగాహన లేక నేను హడావుడిగా చెప్పడం, వచ్చిన వాళ్ళు హడావుడు హడావుడిగా తీసుకోవటం, కొంతమందికి అందడం, కొంతమందికి అందకపోవటం, ఇట్లా జరిగి కొంచెం మీరు మాట పడ్డారు, నేను మాట పడ్డాం.
అవును.
సో ఈసారి ఏంటంటే ఒక ప్లానింగ్గా చక్కగా శారీస్ మళ్ళీ మళ్ళీ ఏవి డిమాండ్ ఉన్నాయో అవి యాడ్ చేస్తూ అలా పెడుతున్నారు.
అవును.
నేను ఇప్పుడు రావడానికి గల కారణం కూడా ఏంటంటే, నాగలక్ష్మి మీకు ఇంతకుముందు పరిచయమే కదండి, అమ్మాయి పాపం మనకి ఏమంటారు చీరాల నుంచి కష్టపడి ఎండల్లో వచ్చావు,
పోయినసారి రాలేకపోయాను. ఇప్పుడైతే కొంచెం ఈ క్రౌడ్‌కి మనం కూడా ఉంటే బావుంటదని చెప్పి వచ్చాను.
బాగుంటుంది కదా, ఆయన కూడా వచ్చారు.
అక్కడైతే అసలు వీలవ్వలేదు కదా! అందుకని మీకు మొత్తం ఇక్కడ ఇక్కడే స్టాక్ చూపించేద్దాము అని చెప్పి.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూడా యాడ్ అయ్యాయి మొన్న నేను చూసిన మీదట.
ఆ! ఇదిగోండి. ఇలాంటి బనారస్ శారీస్ అయితే సెవెన్ థౌజండ్‌కి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్.
నేను ఆ కొత్తగా యాడ్ అయినవి కొన్ని చూపిస్తానండి.
ఇంక ఇవైతే
ఇప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది, అంటే హ్యాండ్లూమ్ వచ్చాయా, పట్టు వచ్చాయా, ఫ్యాన్సీయా, లేకపోతే మనకి ఇష్టమైన కుప్పడం వచ్చాయా, ఏమున్నాయి అనేది.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా కొత్తగా యాడ్ అయినవే. సో అంచేత మా భాగ్యలక్ష్మి అయితే లోపల లెక్కలు పెడుతాం చీరలన్నీ కూడా. ఇప్పుడు ఆవిడ ఆవిడ అలా కాదు, ఆవిడ వీడియోలోకి రాదంట.
మీకు ఏ ఏ స్టాక్ చూపించాలని చెప్పి మొత్తం రెడీ చేసేస్తుంది.
సరే మేమిద్దరమే కానీ లెక్క ఎన్ని ఉన్నాయో చెప్తుంది, అంతేనా?
ఆ! ఆ!
<laughs> సో కొత్తగా యాడ్ అయిన ఇది ఈజీగా ఉంది కదా భాగ్యశ్రీ, మనం ఏమున్నాయో చెప్పేస్తే తీసుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
అవును. అవును.
ఇక మీరు వీడియోని స్కిప్ చేయకండి, చీరలు చూసుకోండి, హాయిగా మీరు తీసుకోండి. కానీ పాప ఆన్లైన్ వాళ్ళు బాధపడుతున్నారు, వస్తున్నారా?
కానీ వస్తున్నారులెండి. ఎంత దూరమైనా సరే వచ్చి తీసుకుంటున్నారు.
పెళ్ళిళ్ళు వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. నాకు ఈసారి అయితే అసలు మైండ్ తిరిగి నేను ఆ రోజే అన్నాను భాగ్యశ్రీతో, అసలు అవి ఏం చీరలు, tussar georgette, tussar georgette result ఎలా ఉంది కదా, మళ్ళీ యాడ్ చేశారట,
హైదరాబాద్లో అందరికి సూపర్ ఉంది. మళ్ళీ కూడా యాడ్ చేస్తాము రమ్మనండి, కానీ వీడియోలో చూపించాను కానీ రండి యాడ్ చేస్తాం.
చూపించట్లేదు సీక్రెట్ గారు అనమాట. నిజంగా ఒక చాలా ఇవన్నీ యాడ్ అయ్యాయి. నువ్వు రేట్లో కూడా ఒకటి చెప్పే కబుర్లు ఆపేద్దాం.
యాక్చువల్గా ఏంటంటే ఇది మనకి బనారస్ కథాను, దీనికి కూడా చాలా మంచి డిమాండ్ వచ్చింది.
అచ్చా, ఇవి ఖతాన్ శారీస్ అండి, ఇది కూడా బాగుంది. ఏది ముట్టుకున్నా మీకు థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ లోపల సూపర్ శారీస్ వచ్చేస్తాయండి.
అది సెవెన్ థౌసండ్ మనకి సిక్స్టీ పర్సెంట్ అండి, రెండు వేల ఎనిమిది వందలు.
ఇది వచ్చేసి టస్సర్ జార్జెట్స్.
ఇది కూడా బాగుంది చక్కగా.
దీని మీద కూడా మనం fifty percent discount, four thousand fifty అంటే మీకు టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
టూ థౌజండ్కి ఎంత బాగుంది డైలీ యూస్కి.
వీటికి ఏ డిఫెక్ట్ లేదు. హ్మ్.
ఉండవమ్మా, నేను చూసాను కదా మీ దగ్గర, నేను ఆల్మోస్ట్ పది కొన్నాను కదా.
హ్మ్.
ఏదైనా ఉంటే చిన్నగా ఈ ప్రింట్ పడకపోవడము, కొత్త చీరలు అండి, పాత చీరలు అమ్మితే మనం భయపడాలి కానీ కొత్త చీరలు హాయిగా. ఇది అసలు బాగా డిమాండ్ నడుస్తుంది.
ఇంక ఈ శారీస్ అయితే అసలు ఫుల్ డిమాండ్. ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం బల్క్ క్వాంటిటీ యాడ్ చేసాం కాబట్టి ఇంట్లో ఒక ఫ ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటారు కదా! పిల్లలకేమో లంగా జాకెట్లు అలా కుట్టించేస్తున్నారు. పెద్దవాళ్ళు శారీస్ యూజ్ చేస్తున్నారు.
పైగా ఇది రావడం కూడా చాలా తక్కువ రేటుకి వస్తుందండి బెనారసి పట్టు.
ఎందుకంటే ఇది కూడా మనం ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ దీని మీద ఫార్టీ పర్సెంట్ టూ టూకే అవైలబుల్ అవుతుంది.
రెండు రెండు వేల రెండు వందలకే ఎంత బాగా వస్తుందండి, చాలా బాగుంది.
హ్మ్.
ఇలా మీకు చాలా యాడ్ అవుతున్నాయి చక్కగా.
అండ్ నెక్స్ట్ ఇది సరికి twenty five thousand seventy percent offer madam.
పట్టు చీర
మంచి పాడియా పట్టు.
Kanchi పట్టు.
కదా, కంచి పట్టు చీర.
ఉమ్, కంచి పట్టు.
ఓ దీనికైతే అసలు ఇంకా మామూలు రెస్పాన్స్ కాదు.
ఇవైతే మేడం అసలు ఎన్ని శారీస్ యాడ్ చేస్తున్నాము, రోజు రోజుకి శారీస్ అనేది యాడ్ చేస్తూనే ఉన్నాము.
చాలా బాగుందండి ఈ డిస్కౌంట్ మనకి వివేకానంద నగర్ కాలనీలో ఉన్న శతమానం స్టోరు, అలాగే చందానగర్, ఆ తర్వాత విజయవాడ, మూడు చోట్ల కూడా మీకు
ఆ, అంతే.
ఇది ఒకసారి మీ పైన వేసుకోండి చీర.
చక్క ఇదంటావా? నేను భాగ్యశ్రీతో అన్నా షూటింగ్కి కావాలమ్మా ఓపిక్గా కొనుక్కుంటానన్నా. మేడం మీరు తీసుకున్న చీర మళ్ళీ డిమాండ్ వస్తే మేము ఇవ్వలేము, మీరు ఇప్పుడు కొనుక్కోద్దండి అని గెంటేసిందండి. మొన్న కొనుక్కొని ఇవ్వలేదు ఆ అమ్మాయి కదా.
ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది కూడా మంచి డిస్కౌంట్లో ఉంది శారీ.
బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి వస్తుంది.
రెండు వేలు ఎందుకే, ఎంత బాగుందండి. పెళ్ళిళ్ళకి హాయిగా ఇలా కట్టేసుకోవచ్చు మనం. ఇవన్నీ ఐదేసి వేలు ఆరేసి వేల రూపాయల చీరలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ చీర ఒకదాని దగ్గర అయిపోతే కష్టం
యాక్చువల్గా ఏంటంటే ఈ twenty five thousand seventy percent offer ఉన్నాయి కదా, మొన్న ఒక కస్టమర్ వచ్చి యాభై వేలకి ఏడు చీరలు తీసుకెళ్ళాడు. లంగాలు కుట్టించినాను
కదా. పిల్లలకి హాఫ్ శారీస్ పట్టు అండి, చక్కగా పట్టుపై పట్టు, మిడిల్లో అంతా జరి బై జరి, ఇవన్నీ కూడా వీళ్ళ నేత. ఇది మిస్టేక్ అనమాట. ఇంత కష్టపడి చూసుకుంటే చిన్నది వస్తుంది అంతే.
కంపల్సరీ స్టిక్కర్. అవును,
దానికోసమని మనకు ఆ ధరకు వచ్చేస్తాం.
మొన్న ఒక కస్టమర్ వచ్చారు, మీరు ఆఫర్లు పెడతానే ఉండండి, మేమైతే అసలు వదులుకోము, ఏదో ఒక అకేషన్ వచ్చింది కంపల్సరీ తీసుకుని వెళ్ళిపోతాం అని చెప్పారు అంటున్నారు.
కదమ్మా. మరి చిన్న చిన్న ఫ్యామిలీస్కి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అద్భుతమైన వరం శతమానం సిల్క్స్ వారు ఇచ్చే ఈ మిస్టేక్ శారీస్ అండి.
ఇంకోటి అసలు ఇవైతే ఇప్పుడు కలంకారీ ప్యాచెస్ వస్తున్నాయి కదా, అలాగా క్రాప్ టాప్స్కి యూస్ చేస్తున్నారు.
అవును, చెయ్యొచ్చు, శారీ కట్టుకోవచ్చమ్మా.
ఎందుకంటే మంచి డిస్కౌంట్లో ఉంది.
దీని మీద చక్కగా ఇది అయ్యో పద్నాలుగు వందల చీర, దీని మీద మళ్ళీ మనకి ప్లస్ థర్టీ పర్సెంట్ అంటే మూడు నూట నలభై దగ్గర దగ్గరగా మనకి ఏడు వందలు తగ్గుతా, ఏడు వందలు కాదు ఐదు వందల పైన తగ్గుతుంది, తొమ్మిది వందల ఆ రేంజ్లో వస్తుంది.
సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఓకే.
ఇవన్నీ కూడా వెంకటగిరి. నాకు ఇష్టమైన కుప్పడం కూడా ఒకసారి చూసుకుందాం, నాకు బాగా ఇష్టం, ఎందుకంటే మీ మగ్గాల మీద అవుతాయి కదా.
అవును,
కుప్పడాలు అయితే సూపర్ ఉంటాయండి, మరి మిస్ చేసుకోకండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ.
బావా ఎంత బాగుంది అసలు.
దీని మీద కూడా మంచి డిస్కౌంట్ ఉంది, మంచి డిస్కౌంట్ ఉంది దీనికి కూడా.
ఎంతకు వస్తుందో శారీ ఇది మనకి?
ఇది వచ్చేసి మనకి four thousand fifty five percent discount,
ఇంకేం చెప్పాలి అంటే ఆల్మోస్ట్ మీకు ఒక రెండు వేల్లోనే ఆ చీర, అద్భుతమైన చీర.
nineteen eighteen hundred.
శుభకార్యాలు ఉన్నాయి. మొన్న ఎవరో కూడా నాకు ఫేస్బుక్లో అన్నారు, ఏంటంటే మిస్టేక్ చీర పెట్టడం ఎందుకు, చుట్టాలకి మామూలు పెట్టచ్చు అన్నారు మేడం. అయితే మిస్టేక్ లేవండి, శతమానం వాళ్ళు మిస్టేక్ అని పాపం వాళ్ళు నిజాయితీగా పెట్టారు. కానీ ఏ చీర మీద మిస్టేక్ ఉండదు, ఎక్కడో చిన్న చిన్నగా ఉంటాయి. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక మంచి చీర మనం పెట్టాలి అని అనుకుంటే మంచి బడ్జెట్లో వస్తుంది. అందుకోసం ఇది ఉపయోగపడుతుందని నేను ఇన్నిసార్లు చెప్పడం. ఇది ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో.
మీరు మాట్లాడుతూనే ఉన్నారు, మీకు ఒంటి మీద తెచ్చేస్తానే ఉంది, ఎక్కడ మిస్ అయిపోయింది.
నేను ఆ చీర చెప్పనా, శతమానం గురించి చెప్పనా, ఈ చీర గురించి చెప్పనా?
అదే
ఇది ఎంతకు వస్తుంది అమ్మలు
అది three thousand five hundred fifty percent offer అండి, పదిహేడు
సూపర్ కదా అసలు,
కదా, ఎంత బాగుందండి
వందల యాభై.
చాలా బాగుంది.
చీర. పిల్లలకి చక్కగా పెళ్లి కూతురుకు ఒక అరడజన్ చీరలు ఇలా పట్టుకొచ్చి ఇంకో నాలుగు నాలుగు మా మా సబ్స్క్రైబర్లకి మంచి మంచి చీరలు
విస్కాస్ జార్జెట్ కూడా పెట్టుబడులకు బాగా తీసుకెళ్లారండి.
ఈ చిన్న చిన్న చీరలు ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఇది కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్, అంటే two two thousand sixty percent discount, అంటే ఎయిట్ హండ్రెడ్కి అలా వచ్చేసింది.
ఎయిట్ హండ్రెడ్.
ఎయిట్ హండ్రెడ్కి చీర చూడండి ఎంత బాగుందో.
ఇంకా పెట్టుబడులకైతే చెప్పక్కర్లేదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సంచి ఇచ్చేస్తున్నాము, మొత్తం నిండిపోయి వచ్చేస్తున్నాయి అవి.
మీరు గిఫ్టింగ్ పర్పస్ కదా, పెట్టుబడులకి సంచే. షాప్లో షూటింగ్ అనుకున్నాం కానీ క్రౌడ్ కూడా ఒకసారి షూట్ చేసి పెట్టాము మన దాంట్లో. మాకు నిలబడ్డానికి చోటు లేదు, అందుకే ఇంకా గొడవనికి వచ్చేసాం. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగున్నాయి.
ఇవన్నీ పెట్టుబడులకి చాలా యూజ్ అవుతాయి శారీస్.
చాలా కొత్తవి యాడ్ అయ్యాయండి. అయితే ఈ నెల ఇరవై ఐదు వరకు మాత్రమే
ఇది వచ్చి చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది, మొత్తం జెరీ ఆల్ ఓవర్ వచ్చింది. ఇది కూడా మనకి sixteen hundred thirty percent discount.
Thirty percent discount.
ఇది ఏం డిఫెక్ట్ లేవు.
అవును, ఏమి ఉండవండి, అన్నీ కొత్తవే. కాకపోతే ఏంటంటే వీళ్ళు నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్పారు, అంతే తేడా.
ఇవన్నీ మన త్రీ స్టోర్స్ అవైలబుల్ ఉన్నాయి, కూకట్పల్లి, చందానగర్, విజయవాడ.
మొత్తం మూడిట్లో కూడా ఇదంతా కూడా కొత్తగా వచ్చాయండి. కుప్పడాలు యాడ్ అయ్యి ఆ బార్డర్లు తీయించమ్మా, హ్యాండ్లూమ్ అది తీయించి పట్టుకెళ్ళిపోనా.
ఈ గద్వాల
ఇది బాగుంది, తిట్టుకోకండి, తీసుకున్నానండి, ఇంకా ఉన్నాయి, భయమేస్తాం.
చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్, దీని మీద మనం ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఆల్మోస్ట్ మనకి చక్కగా చాలా మంచి రేట్లో వస్తుంది,
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా సేల్ చేసేది ఇప్పుడు మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నాం దీని మీద. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇచ్చి మళ్ళీ డిస్కౌంట్.
డిస్కౌంట్ ఇస్తున్నారు. చాలా బాగుందండి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కట్టుకోవడానికి హ్యాండ్లూమ్ చీర, ఇవన్నీ వీళ్ళ తయారీ కాబట్టి క్వాలిటీ బాగుంటాయి.
ఇది కూడా గద్వాల్ వస్తుంది మనకి
నేను ఇవే కొనుక్కెళ్తాను బా నాగలక్ష్మి వచ్చినప్పుడల్లా.
కుట్టు.
అమ్మాయి చెప్తుందేమో మీకు, పదిహేను చీరలని తీస్తా, ఎందుకంటే గిఫ్టింగ్ పర్పస్గా ఉంటాయి, నేను షూటింగ్లు కట్టుకోవడానికి హాయిగా ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి చక్కగా.
చాలా గ్రాండ్, అవును గ్రాండ్గా ఉంటాయి.
ప్లస్ మామూలుగా కొనాలంటే మనం ఏడు వేలు ఆరు వేలు పోయాలండి. ఇప్పుడైతే మనకి చక్కగా మూడు వేల ఐదు వందలు, మూడు వేలు, రెండు వేల తొమ్మిది వందలు అలా వచ్చేస్తాయి అంతే.
అంతే.
ఇవి కూడా మళ్ళీ యాడ్ అయినట్టున్నాయి కదా.
అవును,
సో నెక్స్ట్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
డోలా సిల్క్, దీని మీద మంచి డిజిటల్ ప్రింట్,
అదేంటన్నా ఇంకే వీటికైతే లెక్కే లేదు, జనం ఇష్టంగా కట్టలు కట్టలు పట్టుకుపోయి చీరలు ఉన్నాయంటే ఇవి ఫీల్ బాగుంది, డైలీ యూజ్ కట్టుకోవచ్చు హాయిగా మనం.
ఎందుకంటే ఫీల్ బాగుంటుంది శారీ.
ఇది నాలుగు వేలు ఉందండి, దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ రెండు వేల రూపాయలకి ఇంత చక్కటి చీర వస్తుంది.
దీంట్లో
బాగున్నాయండి, ఏది ముట్టుకున్నా మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అంతే. ఫిఫ్టీ పర్సెంట్లో అసలు మన నాకే నమ్మకం కలగట్లా. ఒక కొన్ని కొన్ని చీరలు చూస్తే మన భాగ్యశ్రీతో అన్నాను, అమ్మలు ఏంటి నిజంగా ఆధార్కాయ ఇస్తున్నారా అని. ఇది మష్రూ, ప్రస్తుతం డిమాండ్ ఉన్న చీర, నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్ అండి. రేట్ ఎంత ఉంది అమ్ములు ఈ మష్రూ?
ఇది నాలుగు వేలు మనకు ఫార్టీ పర్సెంట్ నాలుగు వేలు.
ఇక్కడ ఉన్నట్టుంది. ఇది మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. దీని మీద ఫ్లాట్ ఫార్టీ అంటే దగ్గర దగ్గరగా నాకు తెలిసి రెండు వేల రెండు వందల ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ఎంత బాగుందో, చాలా బాగుంది ప్యూర్ మష్. అసలు మనకి క్లాత్ కూడా ఎంత బాగుందో చూడండి.
మేడం ఇవన్నీ మనం five thousand six thousand sale చేసిన శారీస్
కొంటున్నాం కదా చాలా.
ఇప్పుడు మంచి ఆఫర్లో పెట్టాం.
అసలు నిజంగా వాడుకుంటే నేనైతే ఇంత ప్రమోషన్ చేయను, సాధారణంగా బాగుందంటే బాగుందని చెప్తాను, కానీ ఇది నిజంగా ఉపయోగపడేదండి హాయిగా.
అయితే కడ్డీ జార్జెట్స్ వస్తాయి, దీంట్లో ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్.
ఇది కూడా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది కదమ్మా.
ఇది కూడా మనకి
ఇవి ఎంతవరకు రావచ్చు మనకి?
ఇది వచ్చేసి cost six thousand fifty five percent discount.
మరి ఇంకేమి దగ్గర దగ్గరగా త్రీ బిలోనే, టూ కూడా కాదు త్రీ బిలోలో ఎంత బాగుందో చూడండి.
Two eight six two seven కల్లా వచ్చేస్తుంది.
డైలీ వేర్ పార్టీస్కి భలే కట్టుకోవచ్చు. ఇది బ్లౌజ్ మీకు చక్కగా బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ సారీ అమ్మలు
సెమీ మైసూర్ స్టైల్ మన కంచి బార్డర్ వచ్చి
మంచి బోర్డర్, ఎంత బాగుందో చీర, చాలా బాగున్నాయండి. ఏ చీరకు ఆ చీర.
ఇది six thousand fifty five percent
six thousand ఉంది, ఫిఫ్టీ ఫైవ్ అంటే almost three below.
two thousand eight hundred.
Two thousand eight హండ్రెడ్కి నువ్వా నేనా అనే చీర
బాగా ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. కింద వచ్చి మొత్తం డిజిటల్ ప్రింట్, పైన అంతా బాందిని.
కదా. ఇది మనకి డోలా సిల్క్లో మంచి వెరైటీ అండి, ప్రీమియం క్వాలిటీ. ఇవి కూడా మీకు టూ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి, అంతేనా?
ఫోర్ అంతే, ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్.
ఎందుకంటే ఇవి ఫోర్ ఉంటాయని నాకు తెలుసు, మీరు ఫిఫ్టీ ఇస్తున్నారు, ఈజీగా చెప్పేశాను.
Next Seeko Chanderis madam, long run మన్నుతాయి. మనకి చిరాకు చీర ఏదో చింపేయాలి కానీ చీర మాత్రం ఏం కాదు.
అవును, డైలీ యూస్కి అది కూడా చాలా బాగుంటాయి.
ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంది.
అవును,
ఇది కూడా మనకి టూ థౌజండ్
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
వన్ ఇది మనకి ట్వెల్వ్ హండ్రెడ్ కల్లా వచ్చేసింది.
ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తాయండి డైలీ యూస్కి చందేరి శారీస్. ఇలా చాలా మళ్ళీ కొత్తగా యాడ్ అయ్యాయి మీకు ఈ నెల ఇరవై ఐదు వరకు మాత్రమే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
మరి ఈలోగా తీసు. కానీ ఈసారి మన నేను భాగ్యశ్రీ షూట్ చేసినప్పుడు కంగారు పడకుండా ప్రశాంతంగా తీసుకోండి, మీకు చక్కగా మంచి చీర వస్తుంది అని అన్నాం. నిజంగా అందరూ కూడా అలా ప్రశాంతంగా తీసుకుంటున్నారండి, ఎక్కడ ఎవరు కూడా కంగారు పట్టలేదు. సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇది ఎంత బాగుందో,
ఇది కొంచెం షుబోరి స్టైల్ వస్తుంది.
షిబోరిలో వచ్చింది కదా. అసలు మీ వయసు పిల్లలు బాగా ఇష్టపడి కడతా ఉంటారు.
ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. Sixteen hundred fifty percent discount.
ఇది ఎనిమిది వందలకే వస్తుంది. ఎనిమిది వందల రూపాయలకి ఎంత బాగుంది చూడండి, చాలా బాగున్నాయి చీరలు. ఇప్పుడు కొత్త ఎక్కువ ఫ్యాన్సీ యాడ్ అయిందండి బాగా.
చాలా కలెక్షన్ యాడ్ అయింది.
ఇవి కూడా బాగున్నాయి కదా,
సాఫ్ట్ కంచి ఆర్గంజా శారీస్.
చాలా బాగున్నాయి. ఇంకా రెండు వైపులా కూడా బార్డర్, కొన్ని ఏమో మీరు మునియా బార్డర్ స్టైల్ ఫ్యాన్సీ వెరైటీగా కట్టుకోవచ్చు.
ఇది వచ్చి six thousand fifty percent discount, అంటే త్రీ థౌజండ్కి వచ్చేస్తుంది సార్.
త్రీ థౌజండ్కి వస్తాయండి, బాగున్నాయి.
ప్రింట్స్ కూడా చాలా బాగుంటుంది. కొన్నిటికేమో ఇలాగ మొత్తం ప్రింట్ వచ్చింది, వీటికేమో కొన్ని all over all over designs వచ్చింది.
అదే ప్యూర్ కంచికోర అండి, ప్యూర్ కంచికోర.
బార్డర్ కూడా ప్యూర్ కంచికూర, చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది. మన కంచికూరలో ఏంటంటే ప్రింట్ తోటి వచ్చిన కంచికూర.
ఇవైతే మేడం చాలా మంది పెట్టుబడులు తీసుకెళ్ళేది శారీస్, ఎందుకంటే వన్ ప్లస్ వన్ ఆఫర్లు పెట్టాం. అది కూడా మనకి ఫోర్ టెన్కే వచ్చేస్తుంది శారీస్.
అచ్చా, ఫోర్ టెన్కి, నాలుగు వందల పది రూపాయలకి, నాలుగు వందల పది రూపాయలు కదా.
గ్రాండ్ లుక్ ఉంటుంది, బాగుంటుంది శారీ.
ఏమంటే ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇప్పుడు పెట్టగలిగే వాళ్ళు నాలుగు నాలుగు వందల పది, ఇంకా పెట్టాలనుకున్న వాళ్ళు నాలుగు వేలు పెడతారు. అలా ఎవరిష్టం వాళ్ళది. అయితే ఒక బడ్జెట్ రేంజ్లో ఒక ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటప్పుడు శతమానం వారు ఇచ్చే ఈ ఆఫర్ మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మంచిగా ఉన్నాయి అన్ని న్యూ స్టాక్ చక్కగా ఉన్నాయి. ఆ అమ్మాయి చెప్పినట్టు బాగా ఇస్తారు, మీరు కొంచెం ఓపిక్గా వెతుక్కోండి చాలు, మంచిగా దొరుకుతాయి.
అంతే అంతే. వచ్చి కొంచెం పెద్దవాళ్ళకి సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలాగా.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా fifteen hundred fifty percent discount,
ఇంచుమించు మనకి ఏడు వందల యాభై రూపాయలకి చక్కటి హ్యాండ్లూమ్ చీరలు అండి.
ఏడు వందల యాభై రూపాయలు.
హ్యాండ్లూమ్ చీరలు కూడా కొత్తగా యాడ్ అయ్యాయి.
మీకు ఎంతో ఇష్టమైన ఎల్లో కలర్ శారీస్.
దసరా జార్జెట్లు మళ్ళీ యాడ్ అయ్యాయండి.
చూడు ఎంత బాగుందో,
ఇప్పుడు రంగులు చూపించట్లేదు కానీ మళ్ళీ యాడ్ అయ్యాయి మీకు. ఎందుకు వాళ్ళు కంగారు పడ్డారంటే ఇవి డిమాండ్ బాగుందండి. ఇంక వీళ్ళు మళ్ళీ ఇంకా అందించలే అంటున్నారు, కానీ మళ్ళీ జాగ్రత్తగా కొన్ని తీసుకోవచ్చు. కొన్ని కొన్ని మాత్రమే యాడ్ అవుతున్నాయి. ఫస్ట్లో అన్నీ చాలా అనమాట ఇంక ఈ డిమాండ్. ఎందుకంటే మనకి ఇవి ప్రజెంట్ నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు నడుస్తున్నాయి. ఇప్పుడు మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ చేంజ్లో వస్తుంది.
షాక్ అయిపోతారు.
అదే కదా Forty percent.
Forty percent.
So అందుకోసమని ఏంటంటే నేను గుండె రాయి చేసుకుని వదిలేస్తున్నాను. ఏమన్నారంటే లాస్ట్ టైము మీరే సెలెక్ట్ చేసి మీరే పట్టుకుపోయారండి, భాగ్యశ్రీ ఒక్కడు కూడా కొనలేదు కదా, నేను లాస్ట్ టైం మిగిలితే కొనుక్కుంటాను అన్నానండి. ఏం చేస్తాం, నా సబ్స్క్రైబర్ల తర్వాతే ఇవి. అందుకే వాళ్ళు టెన్షన్ పడుతున్నారు అందరికీ అందివ్వలేమోనని.
బనారస్ ఉంది, అవి ఉన్నాయి కదా, చాలా ఆ బ్యాగ్ అందుద్దా?
అయితే ఉన్నాయి చాలా కొన్ని మటుకు వచ్చాయి. రావాల్సిన వాళ్ళు చక్కగా రండి. దీంతో పాటు ఇంకేమైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ టస్సర్ జార్జెట్లు మనకు మంచి ధరలో మూడేసి వేల ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. అతను తిప్పలు చూడండి ఎలా పడుతున్నాడో. అలా పడుకుని ఇంకొక రెండు వెరైటీ కూడా తీయమ్మా. పిల్లలు పరికినీళ్ళకి ఎంత బాగున్నాయో.
అది ఇవ్వండి.
బెనారసీ కూడా ఇవ్వండి. ఇవి ఎక్కువ తీసుకుంటున్నారండి పిల్లలకి, హాఫ్ శారీస్కి వాటికి కూడా
మళ్ళీ మీ సబ్స్క్రైబర్స్కి అన్ని రకాలు చూపించాలి కదా.
చూపించాలి కదా. బెనారసీ పట్టు
ఇలా చాలా బాగుందండి.
మనకి చక్కగా బెనారసీ పట్టు ప్లెయిన్ మీకు ఏమొద్దు, సెల్ఫ్ కావాలంటే అలా ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇవి కూడా మంచి ధరలో వస్తున్నాయి మనకి. ఇవి కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈ సేల్లో బాగా డిమాండ్ ఏంటంటే పై ఫ్లోర్లో ఉన్న హ్యాండ్లూమ్ శారీస్, పెద్దవాళ్ళు పెట్టే చీరలు అలాంటివన్నీ అక్కడతో ఉన్నాయి. కిందకు వచ్చేటప్పటికి ఈ చీరలు, పట్టు, టస్సర్ జార్జెట్ అవి డిమాండ్ ఎక్కువ ఉన్నాయి.
Five thousand two hundred forty percent discount.
Forty percent discount అంటే ఆల్మోస్ట్ మనకి రెండు నుంచి మూడు వేల రూపాయల లోపులోనే వచ్చేస్తుందండి. ఎంత క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా బాగున్నాయి కదా పెద్దవాళ్ళ చీరలు
పెద్దవాళ్ళు చూస్తున్న దగ్గర నుంచి కలర్స్ చూడండి మేడం ఎంత బాగున్నాయో. ఎక్కడైనా దొరుకుతాయి ఇంత కలర్స్?
కదా. రేట్ నేను చెప్పేస్తాను ఉండండి.
మొన్న ఒక కస్టమర్ ఏమన్నా తెలుసా, హ్యాండ్లూమ్ అంటే శతమానం, శతమానం అంటే హ్యాండ్లూమ్ అన్నారు.
రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది ఇది. మరి అంతే కదా. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ కూడా మనకి హ్యాండ్లూమ్ నేను చూపించి ఈ రోజుకి కూడా ఈ గల్లీలోకి వచ్చి అందరూ తీసుకుంటారంటే శతమానం అంటే హ్యాండ్లూమే గుర్తుకొస్తుంది. అలా హ్యాండ్లూమ్లో కూడా వాళ్ళు మామూలుగా అయితే న్యాయంగా ఇవ్వలేరు, మామూలుగా డిస్కౌంట్ కూడా ఎవరు ఇవ్వరు. కానీ ఈ పరిస్థితుల్లో మంచి డిస్కౌంట్ తోటి మనకి ఈ శారీస్ ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆ పిక్ పెట్టుకుని స్టోర్కి వచ్చి చక్కగా మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. మరికొన్ని కూడా యాడ్ అయిన ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇందాక మనం ఇది శాంపుల్ ఒకటి చూపించాం కదా,
పట్టు
ఈ వింటేజ్ స్టైల్ పట్టు శారీస్
కదా, ఫుల్ మన పెద్ద బార్డర్ తోటి వచ్చాయి, చాలా బాగా యాడ్ అయ్యాయి మొన్నటికంటే కూడా చాలా కొత్తవి బాగా.
ఇవైతే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది.
సిక్స్టీ పర్సెంట్ ఉంది.
Sixteen thousand sixty percent discount మనకి సెవెన్ థౌజండ్ సెవెన్ ఫైవ్.
ఓ sixty percent అంటే మనకు ఒక ఎనిమిది ఏడు ఎనిమిది లోపల వచ్చేస్తుంది.
ఏడు వేలు.
చక్కటి పట్టు చీర అంటే ఎంత బాగుందో. అదే శుభకార్యాలు ఉన్న వారికి బాగా ఇది ఉపయోగపడుతుంది. మామూలు వాళ్ళని కూడా ఒక నాలుగు నాలుగు కొనుక్కొని పక్కన పెట్టుకోవచ్చు అనుకోండి.
మొత్తం ఇదంతా మనకి కాపర్ జరీ వచ్చింది.
ప్రతి
ఇప్పుడు కాపర్ బాగా ట్రెండ్ అవుతుంది కదా.
శారీ అంతా. అవును, ఇదంతా మనకి మిడిల్లో పట్టు మీద మొత్తం కాపర్ జరీ వచ్చింది. మిస్టేక్ అల్లా ఇగో ఈ చిన్నది అక్కడెక్కడో ప్రింట్ లేకపోతే వీవింగో ప్రింట్ కాదు సారీ వీవింగ్ ఎక్కడో తేడా వస్తుంది అంతే.
ధోని ధోని మరక ధోని మరక అవును.
దానికోసమని అలా ఎనిమిది వేలు తగ్గించిస్తున్నారు. సో ఇలా చాలా శారీస్ ఉన్నాయండి. ఒకసారి మనం ఇంకా ఏమైనా ఉన్నాయేమో కూడా చూసి మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకండి. సరే, జార్జెట్టు పట్టులు, తర్వాత హ్యాండ్లూమ్ శారీస్, ఆ తర్వాత బెనారసీ శారీస్, తర్వాత మనకి లైట్ వెయిట్లో శారీస్, ఇలాంటివన్నీ కూడా కొత్తగా ఇవన్నీ కూడా యాడ్ చేసినవండి. అయితే మిమ్మల్ని
అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ శతమానం సిల్క్స్లో బాగా మూమెంట్ ఉన్న శారీస్ మంగళగిరి శారీస్. మీకు ఇందాక ఆల్రెడీ చూపించాను కదా, ఇలాగ ప్లెయిన్లో చాలా మంది ఇలా తీసుకుంటున్నారని చెప్పి
మంగళగిరి, అవును ఓ కదా, డ్రెస్సులకి వాటికి అదే మనం లెహంగాలకి లేదు అంటే ఇలా ప్లెయిన్ తీసుకుంటున్నారండి. వీటి మీద మంచి డిస్కౌంట్ ఉంది.
మంచి డిస్కౌంట్ ఉంది. అసలు ఈ శారీస్ మళ్ళీ తెప్పిస్తాను ఉన్నా చూడండి, ర్యాక్ మొత్తం నింపేసాం.
వచ్చాయి మళ్ళీ మంచి కలర్స్ వచ్చేసాయి. మంగళగిరి బాగా అడుగుతున్నారండి, గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఉపయోగపడతాయని అడుగుతున్నారు.
అవును.
ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటే దీని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఎంత బాగుందో శారీ చూడండి, చక్కగా మంగళగిరి కట్టిన కొద్దీ బాగుంటుంది. మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. సాధారణంగా అసలు మంగళగిరి మీద ఎవరు ఇవ్వరు, మీరు ఏ స్టోర్కైనా వెళ్ళండి టెన్ ఇస్తారు ఫిఫ్టీన్ అని చెప్తారు తప్ప ఇవ్వరు. అలాంటి దీని మీద మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది. మీరు గిఫ్టింగ్ పర్పస్గా అయినా వెళ్ళొచ్చు, లేదని అనుకుంటే చక్కగా కట్టుకోవచ్చు. చాలా బాగా ఇలా సాఫ్ట్ పట్లు ఇలాంటివన్నీ కూడా చాలా బాగా యాడ్ చేస్తారండి. మళ్ళీ అవును, ఇది కూడా చాలా ఆరడి పట్టు, ఇది కూడా మంచిగా వస్తుంది మనకి.
నక్షత్ర పట్టు, ఆరణి పట్టు మొత్తం. ఇలాంటి శారీస్ అయితే మనకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Eight thousand two hundred forty five percent discount.
Forty five percent చక్కగా మీకు చాలా వరకు తగ్గుతాయండి. మూడు వేలు నాలుగు ఆల్రెడీ అందరూ తీసుకెళ్తున్నారు, ఇక మనం చెప్పక్కర్లేదు. మళ్ళీ యాడ్ అయ్యాయి కాబట్టి నేను కూడా అనుకోకుండా రావడంతో మంచిదైంది. ఈ యాడ్ అయిన వాటితో మళ్ళీ ఒక మంచి వీడియో చేద్దామని నాగలక్ష్మి కూడా వచ్చింది కదా అని అమ్మాయిని అడిగాను. తప్పకుండా మేడం మళ్ళీ మనం యాడ్ చేస్తాం, నేను కూడా అందుకే వచ్చాను అన్నారు. సో మీరు చక్కగా చూసుకోండి. ఇవి మూడు బ్రాంచుల్లో ఇస్తారా?
ఆ మూడు బ్రాంచ్లు.
ఈ కొత్త స్టాక్ మూడు బ్రాంచుల్లో ఈ నెల ఇరవై ఐదు వరకు మాత్రమే.
అవును,
ఇంకెన్నో రోజులు లేదు, దగ్గరికి వచ్చేస్తుంది అంతే.
ఇంకొక సిక్స్ డేస్ అలా ఉన్నట్టుంది అంతే.
సో పెళ్ళిళ్ళ వాళ్ళు వాళ్ళు ఇప్పటికైనా కొంపములిపోయింది లేదండి. లేట్ అయిన వాళ్ళంతా కూడా ఇప్పుడు రావచ్చు, అయిపోయే అనే ప్రసక్తి లేదు. మళ్ళీ మిమ్మల్ని నిరుత్సాహపరచకుండా మళ్ళీ యాడ్ చేశారు.
అవును,
చక్కగా ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you so much Amulu, thank you.
okay.